ప్రేక్షకులకు నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మార్చి 29 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు, అంటే విశ్వాసానికి విశ్వాసము, ప్రవర్తన, సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు మొదలవుతుంది. ఆదివారం అంటే రవివారం, అంటే ఆదివారం నాడు శుక్లపాడ్యం ఏ రోజు మొదలవుతుందో, చైత్ర శుక్ల పాడ్యం ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఈ సంవత్సరానికి రాజు అవుతారు. అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యమి ఆదివారం వచ్చింది కనుక, ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ సంవత్సరం మనకి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అట్లాగే సైన్యాధ్యక్షుడు, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవిగ్రహమే అవుతారు. తరువాత ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా 9 గ్రహాలు, ఇలా 7 గ్రహాలు మనకి అధిపతులుగా ఉంటారు. అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట. అయితే రవి రాజ్యాధిపతి అయిన, రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు. అందువల్ల రవి రాజు కనుక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటుపడతారు. ప్రజల సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి జరుగుతుంది. తిండి, బట్ట, వసతికి ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే విద్య కూడా, విద్య, వైద్య, ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన పాలకులు. అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. రచయితలు, సినీ కార్మికులు, అలాగే సినిమా యాక్టర్సు, అలాగే టీవీ ఆర్టిస్టులు, నిర్మాతలు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాగే కళాకారులందరికీ, కళాకారులు వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు, సన్మానాలు, వాళ్ళ వర్క్కి, వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయి అన్నమాట. వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరికీ, వ్యవసాయదారులకి బాగుంటుంది. అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. అయితే ఎంత మంచున్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు, రోగాలు కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి. మనకి రాజు రవి, మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ అటాక్కి కారకులే. గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే. అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకి కారకులు. అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త రకమైనటువంటి వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది. అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి, పరిపాలన సుస్థిరంగా ఉంటుంది. ప్లస్ సినీ రంగం వాళ్ళకి, కళాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, మేధావులకి, ఇట్లా ఒక రంగాలు అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదేవిధంగా బట్టల వ్యాపారస్తులు, పాలు, నీరు, ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. సైన్యాధ్యక్షుడు రవి, అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంతా సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది. అలాగే సైనికులకి స్థానచలనాలు ఉంటాయి. రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది. ఇంకా అన్ని భూ, జల, వాయు మార్గాల సైనికులందరికీ కూడా బాగుంటుంది. సస్యాధిపతి గురువు, అంటే గురువు మంచి గ్రహం. అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు. ఇంకా సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుందన్నమాట. అంతా పొలాలకి పచ్చగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి. వృక్షజాతులే కాదు, గోధుమలు, బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి. వృక్షజాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అట్లాగే ఉలవలు, యవలు, శనగలు, పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం. కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది.
ధాన్యాధిపతి కుజుడు, అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది, ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది. అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి? మిర్చి, ఎండుమిర్చి, కందులు, ఎర్ర కందిపప్పు, వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. అగ్నియాధిపతి రవి, అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నెయ్యి, ఇవి వెన్న, నెయ్యి, నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట. అట్లాగే వెండి, బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి. మేఘాధిపతి కూడా రవే, అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది, ఖండఖండాలుగా వర్షం పడుతుంది అన్నమాట. రసాధిపతి శని, అంటే నెయ్యి, నూనె అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి, నూనె, తేనె, బెల్లం ఇట్లాంటి వాటన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి. వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయన్నమాట. నల్లధాన్యాలు, మినువులు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయన్నమాట. నీరసాధిపతి బుధుడు, అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు, పెసలు, మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి, ధరలు అదుపులో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట. ఆయుర్వేద మందులు, బుధుడు మందులకు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు, వనమూలికలు ఉంటాయి. స్త్రీలు బంగారం, వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీలకి నోముల మీద, దైవ కార్యాల మీద, వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారనమాట. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణాలు, సంపూర్ణ చంద్రగ్రహణం 2 సార్లు ఉంది. అది ఎప్పుడంటే 7/9/2025 ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, మళ్ళీ 3/3/2026 సంపూర్ణ చంద్రగ్రహణం, 2 గ్రహణాలు ఉన్నాయి. అలాగే మూఢాలు, గురుమూఢం ఉంది. గురుమూఢం ఎప్పుడంటే 10/6/2025 నుంచి 8/7/2025 వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల గురుమూఢం ఉంది. ఈ మూఢంలో అంటే మనకి జూన్, ఇంచుమించుగా జూన్ నెలంతా పెళ్ళిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు. అలాగే శుక్రమూఢం 30/11/2025 నుంచి 13/2/2026, అంటే ఇంచుమించుగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 10వ తారీఖు దాకా కూడా ఈ మూఢం, 13వ తారీఖు వరకు ఈ మూఢం శుక్రమూఢం ఉంటుంది. ఈ సమయంలో కూడా పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో, మిగతా గ్రహాలన్నీ మన గోచార చక్రంలో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో. ఎందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి. శని అయితే 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు. గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి. మిగతా గ్రహాలన్నీ చంద్రుడైతే 2 రోజుల కంటే ఎక్కడ ఒక రాశిలో ఉండడు. సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు. ఇంక బుధుడు, శుక్రుడు కూడా చాలా తక్కువ టైము. కుజుడు కొంచెం వీళ్ళిద్దరికంటే ఎక్కువ. అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు, శని, రాహువు, కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి. గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఇక్కడ 13/5/2025 వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు. మిథునంలో ఎప్పటి వరకు ఉంటారు? 17/10/2025 వరకు ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వక్రించి వెనక్కి మిథున రాశి మిథునంలో 17/10/2025 వరకు ఉంటారు. అక్కడి నుంచి కర్కాటక రాశికి వెళ్తారు. యాక్చువల్గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి. కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి 18/10/2025కి వెళ్ళి అక్కడ 4/12 వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల 10 నెల 20 రోజులు అలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. 5/12/25కి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ మళ్ళీ అంటే 2026 13 వరకు కూడా అక్కడే ఉంటారు గురువు. అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం, వక్రం మూలంగా మన జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి. అలాగే శని ఉగాది రోజునే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశిలోనే ఆయన 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహు 18/5/2025 వరకు మేషరాశిలో మీనరాశిలో ఉంటారు. తరువాత కుంభరాశిలోనికి వస్తారు. అలాగే కేతువు ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నారు. ఇక్కడ 18/5 వరకు అక్కడే ఉంటారు. 18/5 తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రాహువు ప్రవేశిస్తారనమాట. రాహుకేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశుల్లోకి వస్తారనమాట. ఇది విశ్వవసునామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి simha rasi. ఇది 5వ రాశి. ఈ simha rashi కి అధిపతి రవి.
ఇప్పుడు మనకి విశ్వవసు నామ సంవత్సరంలో simha rasi అధిపతి రవి అయ్యాడు. ఆయనే ఈ సంవత్సరానికి రాజు కూడా అయ్యారు. ఈ simha rasi లో మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1 పాదం ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6 ఉన్నది. ఏ రాశి ఏ గ్రహాల 9 గ్రహాల్లోనూ కూడా 4 గ్రహాలు ఎక్కువ కాలం అంటే ఒక సంవత్సరం పైన ఒక రాశిలో ఉంటాయి. మిగతా అన్ని గ్రహాలు 5 గ్రహాలు కూడా తక్కువ తక్కువ టైంలోనే రాశి నుండి రాశి మారిపోతూ ఉంటాయి. అందువల్ల ఈ 4 గ్రహాలు ఇచ్చేటువంటి ఫలితాలే మనం ముఖ్యంగా పరిగణనలోకి తీసుకుంటాము. అట్లాగే ఈ రాశి వారికి గురువు సువర్ణమూర్తి, శని లోహమూర్తి, రాహు తామ్రమూర్తి, కేతువు సువర్ణమూర్తి. అంటే సువర్ణమూర్తి అంటే ఈ గ్రహాలు సువర్ణమూర్తి ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ గ్రహం ఇచ్చే ఫలితాలు చాలా బాగా ఉంటాయి. తామ్రమూర్తి అయినటువంటి గ్రహం ఇచ్చే ఫలితాలు యావరేజ్గా ఉంటాయి. అంటే లాభం ఫలితాలు చాలా మంచిగా ఉండవు, అలాగని చెడుగా ఉండవు, మామూలుగా ఉంటాయి, సామాన్యంగా వెళ్ళిపోతుంది అన్నమాట జీవితం. కానీ లోహమూర్తి ఇచ్చేటటువంటి ఫలితాలు మాత్రం మనకి చెడు ఫలితాలే ఇస్తారు. అందువల్ల ఈ రాశి వారికి గురువు కేతువు సువర్ణమూర్తి, రాహు తామ్రమూర్తి, శని లోహమూర్తి. అయితే వీరికి ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం అంతా యోగదాయకంగాను చాలా లాభదాయకంగానే ఉన్నది. ఎందువలనంటే వీరికి గురువు కేతువు సువర్ణమూర్తి ఉన్నారు, రాహు తామ్రమూర్తి ఉన్నారు కనుక ఈ రాశి వారికి చాలా మంచి జరుగుతుంది. ఏ పని చేపట్టినా కూడా వీళ్ళకి కార్యంలో ప్రతి కార్యంలోనూ జయం. ఏ పని తలపెట్టినా వీళ్ళకి పని తొందరగా అయిపోతుంది. అనుకున్న టైంకి అనుకున్నట్టుగా పనులు జరిగిపోతాయి అన్నమాట. వీళ్ళకి ఏ పని ఆటంకాలు కానీ ఆగిపోవడం కానీ లేకుండా వీళ్ళు ప్రతి కార్యాన్ని కూడా చాలా సులభంగా చేయగలుగుతారు. అలాగే ధనాదాయం కూడా వీరికి చాలా బాగుంటుంది. ఏ రక వృత్తుల వాళ్ళకైనా ఎన్ని రకాలుగా వీళ్ళకి ఆదాయం రావాల్సి ఉంటుందో అన్ని రకాలుగాను వీళ్ళకి ఆదాయం వస్తుంది. ఒక్కొక్కరికి 2-3 బిజినెస్లు, అలాగే ఒక్కొక్కరికి 2-3 పార్ట్ టైం ఉద్యోగాలని, ఇట్లా రకరకాల ఆదాయాలు ఉంటాయి స్త్రీలకైనా పురుషులకైనా. అట్లా ఎంత ఆదాయం అయితే వీళ్ళకి ఎన్ని రకాలుగా రావాల్సి ఉన్నాయో ఆదాయాలు అన్ని రకాలుగాను వీళ్ళకి ఆదాయం వస్తుందన్నమాట. వీళ్ళు ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. గృహాలు కట్టుకునే వాళ్ళకి చాలా మంచి కాలం. వీళ్ళు గృహ నిర్మాణం మొదలు పెడితే గృహ నిర్మాణం చక్కగా పూర్తవుతుంది, ఎటువంటి ఆటంకాలు లేకుండా. కొంతమందికి మంచి ముహూర్తం కాకుండా మొదలు పెట్టడం వల్ల 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా ఆ గృహం కట్టడం అనేది వాళ్ళకి అవ్వదు. నాకు తెలిసిన వాళ్ళకి అలా జరుగుతుంది. అందువల్ల ఈ సంవత్సరం వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది అన్నమాట. అలాగే వాహనాలు కూడా కొనుక్కుంటారు. ఎవరైనా కారు కొనుక్కోవాలన్నా, వెహికల్ కొనుక్కోవాలన్నా ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగుంది. వీళ్ళు స్థిరాస్తిని అభివృద్ధి చేసుకుంటారు. అంటే ఇళ్ళు, భూములు, పొలాలు, అపార్ట్మెంట్లు ఇవన్నీ స్థిరాస్తులే కదా. ఇలాగే వీళ్ళు ఏదో ఒకటి కొని వీళ్ళకున్న స్థిరాస్తిని ఇంకా పెంపొందించుకుంటారు అన్నమాట. వీళ్ళకి కొత్త రకమైనటువంటి పరిచయాలు జరుగుతాయి. ఆ పరిచయాల వల్ల వీళ్ళకి సంఘంలో గౌరవం పెరుగుతుంది. సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఉన్న వాళ్ళతో వీళ్ళకి పరిచయాలు పెరగడం వల్ల వాళ్ళ మూలంగా వీళ్ళకి మంచి పేరు వస్తుంది. ఇలా నూతన పరిచయాల వల్ల ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళు సహాయ సహకారాలు పొందడం వల్ల మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. మంచి స్నేహితులు దొరుకుతారు. అందువల్ల కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు ఉంటాయి. వీరు దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఈ సంవత్సరం బాగా చేస్తారు. అంటే దేవుళ్ళు అన్నదానాలు చేయడము, లేదా దైవ కార్యాలకి డబ్బులు కట్టడము, లేదా ఎక్కడైనా కళ్యాణాలు చేయించడము, లేదా ఎక్కడైనా పూజలు జరుగుతుంటే వాటికి డొనేషన్లు ఇవ్వడము, లేదా ఏదైనా ఒక దేవాలయం కడుతుంటే దానికి డొనేషన్ ఇవ్వడము, ఇట్లా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ ఈ సంవత్సరం వీళ్ళు బాగా చేస్తారు. అలాగే విలువైనటువంటి వస్తువులు, విలువైన ఇంటి గృహోపకరణాలు కానివ్వండి, లేదా వెండి బంగారాలు కానివ్వండి, ఏదైనా వీళ్ళు విలువైనటువంటి వస్తువులన్నీ కూడా కొంటారు. విద్యార్థులకు మాత్రం కొంచెం ఈ కాలం ఇది కొంచెం కష్టకాలం అని చెప్పవచ్చు. అసలు ఇదే మంచి, ఇప్పుడే మార్చి నుంచి మే వరకు పరీక్షలు, విద్యార్థులందరూ చాలా కష్టపడుతూ ఉంటారు. అందువల్ల విద్యార్థులు మాత్రం ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చాలా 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 కష్టపడితేనే వీళ్ళకి ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా కొంచెం అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎంత పని చేసినా అధికారులు వీళ్ళ మీదకి ఇంకా పని నెడుతూనే ఉంటారు. అందువల్ల ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తగా శ్రమ పడినా కానీ ఒత్తిడి నుంచి అధిగమించేలాగా వీళ్ళు తగిన చర్యలు తీసుకోవాలి. కష్టపడి పనిచేయాల్సిన అవసరం చాలా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. వీళ్ళకి ఇష్టమైన ట్రాన్స్ఫర్స్ కాకుండా వీరికి ఇష్టం లేని చోటకైనా వీళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. వ్యవసాయదారులకి మొదటి పంట కంటే కూడా రెండో పంట నుంచి ఆదాయం కొంచెం వచ్చే అవకాశం ఉంది. కాంట్రాక్టర్లకి కొంచెం బాగానే ఉంటుంది. వ్యవసాయదారులకి రుణ బాధలు కూడా కొంచెం ఉండే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి బాగుంటుంది, మంచి ఆదాయం వస్తుంది. క్రీడాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, వీళ్ళందరికీ, సినిమా పరిశ్రమలో వాళ్ళకి, నిర్మాతలకి, వీళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. వీళ్ళకి మంచి బిరుదులు వస్తాయి. వీళ్ళు యాక్ట్ చేసిన సినిమాలు, వీళ్ళు యాక్ట్ చేసిన సీరియల్స్, అట్లాగే నిర్మాతలు తీసిన సినిమాలకి మంచి ప్రజాదరణ లభించడం జరుగుతుంది. రాజకీయ నాయకులకి ప్రజాదరణ ఉంటుంది, విశేషమైన ధనాదాయం ఉంటుంది. వీరు చేపట్టిన పనులు, ప్రజా సంక్షేమం పనులు మొదలు పెట్టడం, వాటి వల్ల ప్రజల్లో వీళ్ళకి మంచి గుర్తింపు రావడము వీరికి రాజకీయ నాయకులకి ఈ నెలలో జరుగుతుంది.
స్త్రీలకి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే స్త్రీలకైనా సరే, ఇంట్లో ఉన్న స్త్రీలకైనా సరే వారి వారి రంగాల్లో వాళ్ళు అభివృద్ధి చెందుతారు, మంచి పదవులు పొందుతారు. పెళ్లి కానటువంటి స్త్రీలకు పెళ్ళిళ్ళయ్యే అవకాశాలు ఉన్నది. సంతానం కోసం ఎదురు చూస్తున్న స్త్రీలకి సంతానం లభించే భాగ్యం ఉంది ఈ సంవత్సరంలో. అలాగే వీళ్ళు ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. నోములు, వ్రతాలు, దైవ సంబంధ కార్యక్రమాలు ఇవన్నీ స్త్రీలు ఈ సంవత్సరంలో వీళ్ళు చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే కొంచెం కష్టం మూలంగా వ్యయ ప్రయాసలకి కష్టపడాలి. అట్లాగే ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి తప్పకుండా. అప్పుడు వీరికి మంచి కాలం ఉంటుందని చెప్పవచ్చు. వీరికి గురువు సువర్ణమూర్తి, శని లోహమూర్తి కనుక శని కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉన్నది కనుక ఈ రాశి వాళ్ళు కొంచెం శనికి పరిహారాలు చేసుకోవాలి. ఎట్లాగంటే శని శివాభిషేకం చేయడము, లేదంటే వాకింగ్ చేయడము, ముసలి వాళ్ళని వికలాంగుల్ని ఆదరించడము, వాళ్ళకి ఏదైనా దానం చేయడము చేయాలి. మఖ నక్షత్రం వాళ్ళకి 6, 7, 8, 10, 11, 12, మళ్ళీ 2026లో 2, 3 అంటే ఫిబ్రవరి, మార్చి ఈ నెలలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. వీరు 1 కేజీ ఉలవలు మంగళవారం నాడు దానం చేయడం చాలా మంచిది. పుబ్బ నక్షత్రం వాళ్ళకి 4, 7, 8, 9, 12, అలాగే 2026లో ఫిబ్రవరి, మార్చి ఈ నెలలు చాలా అనుకూలంగా ఉన్నాయి. వీళ్ళు 1 కేజీ బొబ్బర్లు శుక్రవారం నాడు దానం చేయాలి. పుత్ర నక్షత్రం వాళ్ళకి 4, 8, 11, 12 జనవరి ఈ నెలలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. 1 కేజీ గోధుమలు ఆదివారం నాడు దానం చేయాలి. వీరు శనికి, రాహుకి ప్రత్యేకంగా పూజలు చేయాలి. రాహుకి దుర్గాదేవి గుడికెళ్ళి దుర్గాదేవికి పూజ చేయడము, లేదా లలితా సహస్రం పఠించడము, లేదా గుళ్ళల్లో ఆదివారం నాడు రాహుకేతులు పూజలు జరుగుతాయి, అక్కడికి వెళ్ళి పూజ చేయించుకోవడము చాలా అవసరము. శనికి శివాభిషేకం చేయడము, వెంకటేశ్వర స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి దర్శించడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమంతుడికి 11 ప్రదక్షిణాలు చేయడము ఈ రాశి వారికి ఇంకా బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు.